Audio Jungle.
వీళ్ళందరూ కూడా బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం సమాజంలో ఏదైతే అసమానతలు ఉన్నాయో రాజకీయంగా ఆర్థికంగా అసమానతలన్నీ కూడా తొలగించడానికి ప్రయత్నం చేసి జీవితం అంతా కూడా సమాజ హితం కోసం దారిపోసినందుకు మనం అందరం కూడా వాళ్ళని కొనియాడుతున్నాం, గౌరవిస్తా ఉన్నాం. మరి అలాంటి గొప్ప వ్యక్తుల్ని స్మరించుకుంటూ వారి యొక్క పేరు మీద సత్యంబాబు గారు వేదిక మీదకి రండి, వారి పేరు మీద మరి ఇద్దరు వ్యక్తుల్ని అవార్డులు ఇవ్వడం అన్నది చాలా గొప్ప విషయం. నేను ఆదిరెడ్డి అప్పారావు గారిని ఒక తండ్రిగా చెప్పట్లా, ఆయన ఒక సామాన్య వ్యక్తిగా ఇక్కడికి వచ్చారు. అదృష్టం అంతా వారి భార్య దగ్గర నుంచి వచ్చింది దీనికి, ఆదిరెడ్డి వీరరాఘవం గారి దగ్గర నుంచి. కష్టపడ్డారు, కాళ్ళ మీద నిలబడ్డారు, నిత్యం పోరాడుతూనే ఉన్నారు. పూలే గారి అవార్డు ఇవ్వడంలోని ఈయనకి అర్హత ఉందా అని అంటే నేను ఒకటే చెప్తాను, నూటికి నూరు శాతం ఈయనకి అర్హత ఉందనే నేను చెప్తాను. ఈరోజు మధ్యాహ్నం కూడా నా తల్లి చెప్తా ఉన్నారు, వయసు బట్టి ఆయన ఈ మధ్యన ఫోన్ కట్ చేయట్లేదు మాట్లాడిన తర్వాత. రాఘవమ్మ గారు ఒక డిటెక్టివ్ ఏజెంట్ కింద ఉంటారు. ఆవిడ ఆవిడ ఈయనతో మాట్లాడి భోజనానికి వస్తున్నానంటూ ఫోన్ కట్ చేయకుండా గుమస్తాతోటి ఆ పాపకి ఫీజు కట్టేశారా అని అడుగుతున్నారట. వచ్చినన్ని ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు ఈవిడ. ఏమిటి అని అడిగితే ఒక పాపకి తండ్రి తల్లి లేరు, వాళ్ళ అమ్మమ్మ వచ్చింది, నేను చదివించేస్తున్నాను మొత్తం అని చెప్పి చెప్పారు ఆయన. ఏదైతే పూలే గారు ఆశయం ఉందో మహిళలకి విద్య ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు సామాజిక అసమానతలతో పాటు రాజకీయ అసమానతలు కూడా తొలగిపోవాలని ఆయన కోరుకున్న దానికి అనుగుణంగా ఆయన ఎంత స్వార్థపరుడు అంటే రాజకీయ అసమానతలను కూడా తొలగించడానికి పూలే గారు అడుగుజాడలో నడుస్తూ మహిళలకి ఇంట్లో కూడా ప్రాధాన్యత ఇచ్చి రాఘవమ్మ గారికి తర్వాత నా భార్యను కూడా ముందు ఎమ్మెల్యే చేసేశారు.
అంటే ఒక వ్యక్తికి ఇస్తున్నప్పుడు ఆయనకి అర్హత ఉందా లేదా అనడానికి ఆయన జీవితాన్ని చదివితే మనకు అర్థమవుతుంది. ఎవరైతే ఇది ఇవ్వాలని ఆలోచించారో దానికి ఈయనకి నూటికి నూరు శాతం చాలా మంచి నిర్ణయం తీసుకున్నారని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, అలాగే అంబేద్కర్ అవార్డు గ్రహీత డాక్టర్ జేబి రాజు గారు, ఆయన గురించి నేను అవగాహన చేసుకున్నప్పుడు కాశీ నవీన్ గారు వచ్చి అంతా చెప్పారు. నేను ఒకటే అనుకున్నాను, అప్పారావు గారి విషయమే కాదు, అంబేద్కర్ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా అట్టడుగు వర్గాల యొక్క అభ్యున్నత కోసం, అణగారి వర్గాల యొక్క ఎదుగుదల కోసం కృషి చేసిన డాక్టర్ జేబి రాజు గారికి కూడా మంచి అర్హత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వీరిరువురు కూడా వీరి జీవితంలోని కష్టాల్ని చూశారు, బాధల్ని చూశారు. మంచి రోజులు వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళ గురించి ఆలోచించుకోలేదు, వెనకాల ఉన్న వ్యవస్థల కోసం ఆలోచించారు. వాళ్ళ వెనుకున్న వ్యవస్థల్ని సరిచేసినట్లయితేనే మనం సమాజానికి మేలు చేయగలం అని ఆలోచించారు. ఎప్పుడైతే నా అన్న ఆలోచన నుంచి మనమన ఆలోచన నుంచి సమాజం అన్న ఆలోచన కోసం వస్తామో అప్పుడు మీ జీవితానికి పరిపూర్ణత వస్తుంది. ఈరోజు వారి జీవితాలకు వచ్చిందని కూడా మనందరం ఆలోచించాలి. వీళ్ళు ఈరోజు ఆదర్శప్రాయులు, మనందరికీ ఆదర్శప్రాయులుగా నిలబడతా ఉన్నారు. అది మనందరం కూడా గమనించాలి.
నేడు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ వారితోటి ఈ ఫులే అంబేద్కర్ జయంతి ఉత్సవాల్ని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఉత్సవాలకి మీరందరూ రావడం, సభని అందరూ కూడా అతిరథ మహారథులు, ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ అని చెప్పలేము. వేదిక మీద ఉన్నటువంటి మంత్రివర్యులు నాకు అత్యంత సన్నిహితులు దుర్గేష్ గారు, నాతో శాసన మండలిలో ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి మా సోము వీర్రాజు గారు, అలాగే నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మాకు మంత్రిగా ఉన్నటువంటి జవహర్ గారు, ఈనాడు ఈ సభా ప్రారంభకులు మీ ఎమ్మెల్యే నా కుమారుడు ఆదిరెడ్డి శ్రీనివాసు, వేదిక మీద ఈవేళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో చాలా ముఖ్య పాత్ర పోషించినటువంటి మా తిలక్ గారు, ఆయన చాలా ముఖ్య పాత్ర పోషించారు. ఇప్పుడు నేను అందరి పేర్లు చెప్పాలంటే చాలామంది పేర్లు చెప్పాలి, అందుకనే అంత అధిరథ మహారథులు అన్నాను. వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఈ రోజున నాకు పూలే అవార్డుని ఇవ్వాలని నిర్ణయించుకున్నామని నాకు సానబోయిన రామారావు ఇంకా తదితరులు అందరూ వచ్చి చెప్తుంటే, ఎందుకు ఈ అవార్డులు, నాకు అవసరం లేదని చెప్పాను నేను. అది కాదు సార్, మీరు దానికి అర్హులు అని చెప్పి మా మాట కాదొద్దనొద్దని చెప్పి రిక్వెస్ట్ చేశారు. దానికి నేను అంగీకరించాను. అయితే నేను చెప్పేది ఏంటంటే, మనకి పూలే, అంబేద్కర్ వీళ్ళ ఆశయాల్ని మనం ఎప్పుడు కూడా అమలు జరిపే విధానంలో, ఆచరించే విధానంలో ఉండాలని నేను కోరుకుంటాను. మన అంబేద్కర్ గారు గురించి మన అలాగే ఈయన మనకి మన ఎస్సీ గారు చెప్పారు చాలా బాగా. ఆయన అంతా అసమానతలు తొలగించాలి, అందరూ సమానంగా ఉండాలి, అందరూ చదువుకోవాలనే భావం పులేలోనూ ఉన్నాయి, అటు అంబేద్కర్లోనూ ఉన్నాయి. ఇద్దరికీ కూడా భావాలు అన్నీ ఒకటే. కాబట్టి వాళ్ళిద్దరినీ అనుసరించి మనం ముందుకు వెళ్ళాలనేదే నా ఆలోచన. అలాగే ఎస్సీలు కూడా నా అంద అందరు అందరూ కూడా నా సహోదర సమానులే. నేను నా భార్యను మేలుగా మాకు బీసీ కుటుంబంలో పుట్టడం వల్ల బీసీ లేడీ రిజర్వేషన్ అయ్యింది, నీ భార్యని పెట్టని స్వయంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు మీరు కొంత నిరాకరించారు. ఆవిడకి ఎందుకంటే రాజకీయంలో మేము ఉన్నాం కదా అని అంటే, మీ ఇంట్లోనైతేనే గెలుస్తారు అప్పారావు, నా మాట కాదనుకొని పట్టుబట్టారు. అప్పుడు నేను ఎర్రన్నాయుడు గారి సంబంధం అందుకోలేదు. ఆయన కూడా ఫోన్ చేసి ఆయన మాట కాదనకు, మే మీ అమ్మ మీ రాఘవమ్మని నుంచోబెట్టని చెప్తే ఆవిడికి అబద్ధం ఆడి నామినేషన్ వేయించాం. ఆవిడికి ససేమరే అనేది మొత్తం మీద మంచి మెజార్టీతో గెలిచాం. పద్నాలుగు కార్పొరేషన్లు ఆ రోజునే ఉమ్మడి రాష్ట్రంలో ఉంటే పదమూడు రాజశేఖర రెడ్డి గారు పట్టుకుపోయారు. ఒకే ఒకటి రాజమండ్రిలో మనం గెలిచాం. అది బీసీలు ఎస్సీలు అందరూ ఒకటే ఏకధాటిగా పనిచేసి గెలిపించుకున్నాం. ఆ తదుపరి నేను ఎమ్మెల్సీ అయ్యాను. ఎమ్మెల్సీ అయ్యేటప్పటికీ నేను వార్డుల వెంబడి తిరుగుతూ ఉంటారు. పేద బడుగు బలహీన వర్గాలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి ఏ విధంగా మనం సహాయ సహకారాలు అందించగలం అనే విషయంతో ఆలోచించుకుంటూ తిరుగుతారు. ఒక వ్యక్తి ఏం చెప్పాడంటే, మూడో వార్డు సార్ మాకు ఇల్లు ఉంది, లాభం ఏంటి? ఈవేళ నా కూతురికి సంబంధం వచ్చింది, నాకు ఇద్దరు కూతుర్లు, నువ్వు ఏం కట్నం ఇస్తారు అని అడిగితే నా ఇంట్లో సగం అని చెప్పాను. రాసి ఇవ్వు అన్నారు. మాకు ఇల్లుంటే లాభం ఏంటి, రాసి ఇవ్వడానికి లేదు. దాని మీద అతను చాలా బాధపడి సంబంధం పోయింది అప్పారావు గారు అన్నాడు. నేను మరుసటి రోజునే అదృష్టవశాత్తు ఆ రోజులో మా సోమవీర్రాజు గారు కూడా ఉన్నారు. స్పెషల్ మెన్షన్లో ఉదయమే పెట్టి నేను శాసన మండలిలో దాని గురించి మాట్లాడాను. ఈ విధంగా వాళ్ళకు ఉపయోగపడని ఇల్లు దేనికి, అద్దె కట్టకుండా ఉన్న అద్దెలిలా ఉన్నది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్తే, ఆ సభలో మాట్లాడితే ఆయన వెంటనే చలించి నన్ను, రాజమౌళి, అలాగే రవిచంద్ర ముగ్గురిని ఒక టీం వేసి మీరే ఫ్రేమ్ చేయండి అన్నారు. మేము ఫ్రేమ్ చేసి ఐదు ఆ సైట్ ప్రభుత్వం ఇచ్చి ఐదు సంవత్సరాలు దాటితే వాళ్ళకి సర్వ హక్కులు రావాలని నేను ఫ్రేమ్ చేశాం. బట్ ఇల్లు ఇస్తే అమ్మేసుకొని మళ్ళీ అడుగుతారని that should be one and only one time అని ఓ సెంటెన్స్ నేనే యాడ్ చేయించాను. దాంతో అందరికీ ఆ ఇల్లు పెర్మనెంట్ అయింది. నేను ఎక్కడెక్కడ ఆనాడు కమిషనర్ విజయరామరాజు, సబ్ కలెక్టర్ మన సాయికాంత్ వర్మ ఎక్కడెక్కడ ఇళ్ళు ఉన్నాయో ఎవరికి వాళ్ళకి రెగ్యులైజ్ అవ్వలేదో చూసి అన్నీ కూడా సర్వే చేసి ఆ అన్నిటిని కూడా కలెక్టర్ నేను కలెక్టర్ దగ్గర తీసుకెళ్ళి వాటిని రెగ్యులైజ్ చేసి ఆర్డర్ తీసుకొచ్చాను. నేను తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా ఆ ఇంటి మీద అర్హత కలిగినట్టుగా చేశాను. ఆ చేయడంలో చాలామంది బాగుపడ్డారు. ఆ తదుపరి నా కోడలు మంచి మెజార్టీతో గెలిచారు, కానీ గవర్నమెంట్ మాత్రం వేరే ఉంది. దాని మీద నేను ఎన్నిసార్లు మొత్తుకున్నా కానీ మిగిలిన పూర్తి చేయండి బాబు, సిక్స్టీ పర్సెంట్ అయినాయి, మిగతా పూర్తి చేయండి, అలా అర్హత ఉంటుందని అంటే ఎవరు పట్టించుకోలేదు.
అదృష్టవశాత్తు ఈవేళ నా కుమారుడు ఎమ్మెల్యే అయ్యాడు. నేను వచ్చిన వెంటనే ఎమ్మెల్యే అయిన వెంటనే గవర్నమెంట్ మంద కాబట్టి ఆయన గతంలో నేను చేసి అసంపూర్ణంగా వదిలిన అన్నీ కూడా మా అబ్బాయికి ఇస్తే షంషేర్గా ఈ వేళ మా అబ్బాయి అట్లన్నింటినీ కూడా అమలుపరుస్తున్నాడు. అది నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఆనాడు ఎస్సీల కోసం ఒక డ్రైవర్గానే ఉండకూడదు, ఓనర్గా ఉండాలని చెప్పి ఇన్నోవా కార్లు, ట్రాక్టర్లు కూడా తెచ్చాను నేను. అందు గురించనే ఇందాక మా సోదరులు చెప్పారు, నా బా ఒకే ఇంట్లో ఉన్నట్టు నా భార్య మేయర్ అయ్యారు, నేను ఎంఏ కంటిన్యూస్ ఎమ్మెల్సీ అయ్యాను, కంటిన్యూస్ నా కోడలు ఎమ్మెల్యే అయ్యింది బంపర్ మెజార్టీతోటి, ముప్పై ఐదు వేలు మెజార్టీతోటి. ఆ కంటిన్యూషన్ మా అబ్బాయి ఎమ్మెల్యే అయ్యాడు డెబ్బై మూడు వేలు మెజార్టీతో. అంటే ఒక బీసీ కుటుంబంలో పుట్టినటువంటి నన్ను రాజమండ్రి ప్రజలు ఇలాగ ఆదరిస్తున్నారు కంటిన్యూస్గా ఒకే కుటుంబంలో అని అంటే, జన్మ జన్మలకి నేను బీసీ కుటుంబంలోనే పుట్టాలని, అలాగే ఈ రాజమండ్రిలోనే పుట్ట ఎక్కడ పుట్టినా ఈ రాజమండ్రికి అల్లుడినే కావాలని. ఎందుకంటే రాగ ఇందాకే చెప్పారు, రాఘవమ్మని చేసుకోవడం వల్లే అదృష్టం అంటే నిజంగా కూడా రాఘవమ్మని చేసుకునేటప్పటికి నేను ఐదు వందల రూపాయల జీతగాడినే. అదే ఇక్కడికి వచ్చాక అది ఫోన్ వీర్రాఘ ఇది వరకు అనేవారు ఎవరు, రాజశేఖర రెడ్డి గారు అనేవారు, ఏమంటే మేయర్ గారు మొగుడు గారు ఇలా రండి అనేవారు. అప్పుడు ఈవిడ మేయర్గా ఉన్నప్పుడు నాకేంటి హ్యాపీగా ఉండేవాడిని. నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.